అది బాగుంది. ఇది ఇది నేను పోటీ చేద్దాం అనుకుంది ఎమ్మెల్యేగానా ఎంపీగానా అని అనుకున్నాను. సమస్య ఏముందంటే చాలామంది పెద్దలు నన్ను కోరుకున్నారు మీరు రెండిట్లో పోటీ చేయమని. కానీ కన్ఫ్యూజన్ ఏముంటుందంటే క్రాస్ ఓటింగ్ ఉంటుందా, నిలబడతామా లేదా, ఇవన్నీ ఉన్నాయి. అది ఎలా చేద్దాం ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లో ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను. నిన్న భీమవరం పులపర్తి ఆంజనేయులు గారికి ఇచ్చాను, తిరుపతి ఏమో మన శ్రీనిక మన జంగం శ్రీనివాసులు గారికి ఇచ్చాను, గాజువాకేమో తెలుగుదేశం వాళ్ళు తీసేసుకున్నారు అనుకుంటాను ప్రస్తుతానికి. సో పోనీ pithapuram తీసుకుందామంటే మా ఉదయ్ ఉన్నాడు ఇక్కడ. సో సో ఉదయం ఏం అడగాలి తెలియట్లే. సో ఉదయం అడిగి pithapuram ఖాయం చేసుకోమని చెప్తాను. Thank you. Pithapuram అంటే రెండు వేల తొమ్మిది నుంచి కూడా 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 అందరూ రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టగానే ఫస్ట్ నాకు pithapuram నుంచి అడిగారు పోటీ చేయమని. మళ్ళీ తెల తెలంగాణలో అడిగారు పోటీ చేయమని, మళ్ళీ pithapuram నుంచి వచ్చింది, రెండు చోట్ల నుంచి వచ్చింది ముందుగా. కానీ pithapuram నేను ఎందుకు పోటీ చేయట్లేదు లాస్ట్ టైం అంటే, నేను రాష్ట్రం కోసం ఆలోచించేవాడిని. నేను నిజంగా చెప్పండి, నా ఎన్నికల గురించి నేను ఎప్పుడు ఆలోచించలే. నేను మ్యాక్సిమం అనుకున్న అనంతపురం అర్బన్కి నిలబడదాం, అనంతపురం జిల్లాలో నిలబడదాం. అందుకు రెండు వేల పదిహేనులో పార్టీ ఆఫీస్ అక్కడి నుంచే ప్రారంభించాను, మంగళగిరి నుంచి ప్రారంభించాను, అక్కడి నుంచి ప్రారంభించాను, అనంతపురం నుంచి. కానీ దాన్ని ఎందుకో దాన్ని ఇప్పుడు నేను ఒక బాధ్యతను మోస్తున్నప్పుడు, నేను ఒక బాధ్యత ఇచ్చినప్పుడు దాన్ని మోసుకెళ్లే వ్యక్తుల సమూ సమూహం లేదు నాకు అక్కడ, అందుకని వదిలేయాల్సి వచ్చింది. తిరుపతి ఆల్రెడీ ఇచ్చేసాం, ఇంక మనం ఎన్నిసార్లు చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు ఇదేంటంటే జనసేన pawan kalyan pithapuram నుంచి పోటీ చేస్తున్నారు.
నా గురువైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు జన్మస్థలం అది, శక్తిపీఠం అది. అక్కడి నుంచి పోటీ చేస్తాం. అనంతపురంలో కొడదాం తర్వాత భవిష్యత్తులో. ఇప్పుడు పొత్తు కొట్టనే, తర్వాత జనసేన కొడదాం. ఎంపీగా పోటీ చేయాలా లేదా అనేది కొద్ది రోజుల్లో ఆలోచన. అంటే నాకేం ఒక అదే ఇవన్నీ ఎస్లు ఉన్నాయి, ఎస్లు ఉన్నాయి, నోలు ఉన్నాయి. అది ఎట్లాగనేది నాకైతే మనసులో ఎమ్మెల్యే ఉంది, అందుకే నేను దాని మీద ఏం వ్యాఖ్యానించట్లేదు.